Mansoor.
Call tracing sir, starting now, right now.
Hey Aditya.
నాకు చెప్పకుండా ఊరు వదిలి వెళ్ళొద్దు.
హే, నేను కూడా రావచ్చా? Part my research.
What? Hello.
Hello hello hello, mic testing 1 2 3 1 2 3. ఊరికే చెక్ చేశాను ఎంత ఫాస్ట్ అని. నేను నీ వెనకాలే ఉన్నా, మిస్ అయిపోయావు. ట్రేస్ చేయడానికి ట్రై చేయొద్దు. ఇవన్నీ కొట్టేసిన ఫోన్లు. మీ వాళ్ళు ట్రేస్ చేసే లోపు, దీని ఓనర్ సిమ్ కార్డ్ బ్లాక్ చేసే లోపు ముచ్చటగా నేను చేయబోయే మూడో మిస్టేక్ కూడా చెప్పేస్తా. ఈ రోజు నుంచి నేను ఇంకో 4 మర్డర్లు చేయబోతున్నాను. అంటే చచ్చిన ప్రసాద్తో కలిపి రౌండ్ ఫిగర్ 5. సరదాగా అప్పుడప్పుడు క్లూలు వదులుతూ ఉంటా. నువ్వు గనక నన్ను నా మర్డర్లు చేసుకునివ్వకుండా ఆపగలిగితే నువ్వు నిజంగానే సూపర్ కాప్ అని.